అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో వైట్ హెయిర్ను బ్లాక్గా ఎలా మార్చుకోవాలి, అలానే హెయిర్ ఫాల్ లేకుండా జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగడానికి ఎలా యూజ్ అవుతుందో చూద్దాం. ముందుగా ఒక ఇనుప కళాయి అనేది తీసుకుని స్టవ్ మీద అనేది పెట్టుకోవాలి. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చూపిస్తానండి. రెండు టీ స్పూన్ల టీ పొడిని అనేది యాడ్ చేసుకుని డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలి. టీ పొడిలోని కెఫిన్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు స్కాల్ప్ను ఉత్తేజపరిచి జుట్టు వేగంగా పెరగడానికి బాగా యూజ్ అవుతుంది. అలానే కెఫిన్ తెల్ల జుట్టును నల్లగా మార్చి కుదుళ్ళ నుండి జుట్టు పెరగడానికి సహాయపడుతుంది. వీటిని ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వలన అన్నీ ఒకే రకంగా అనేది ఫ్రై అవుతాయి. ఇవి నల్లగా అనేది రావాలండి. బ్లాక్గా వచ్చిన తర్వాత ఇప్పుడు బ్లాక్గా వచ్చేసాయి. వీటిని ఒక బౌల్లోకి అనేది తీసుకుందాము. ఇప్పుడు నేను ఒక బౌల్లోకి అనేది వీటిని తీసుకుంటున్నాను. తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. దీంట్లో నేను ఇప్పుడు వెల్లుల్లిపాయల పొట్టు అనేది యాడ్ చేసుకుంటున్నాను. మూడు వెల్లుల్లిపాయలు అనేది పొట్టు తీసేసుకుని దీంట్లో యాడ్ చేసుకుని అవి కూడా బ్లాక్గా అయ్యేటట్టు ఫ్రై అనేది చేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు ఇది మొత్తం తీసుకున్నాను బౌల్లోకి. ఈ బౌల్ అనేది పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు వెల్లుల్లిపాయ పొట్టు అనేది యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి మూడు ఉల్లిపాయల పొట్టు అండి ఇది. ఇప్పుడు దీన్ని కూడా కలుపుకుంటూ అనేది ఫ్రై చేసుకోవాలి, లేదంటే ఒకే రకంగా అనేది కలర్ అనేది చేంజ్ అవ్వదు. ఒకవైపు తెల్లగా ఒకవైపు నల్లగా అనేది వస్తుంది. వీటిని కలయదిప్పుకుంటా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి పొట్టులో సల్ఫర్ అనేది ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల కుదుళ్ళు బాగా బలంగా ఉండి జుట్టు అనేది ఒత్తుగా పొడవుగా పెరగడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. వీటిని ఇప్పుడు ఇలా కలుపుకుంటూ డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలి. వీటిలో ఎర్ర ఉల్లిపాయలు అంటే నీరు ఉల్లిపాయలు ఉంటాయి కదండి, ఎర్రగడ్డలు అని కూడా అంటారు. వాటి పొట్టును కూడా కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. వీటిలో కూడా సల్ఫర్ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. దీనివలన హెయిర్ అనేది గ్రోత్ బాగుంటుంది. అందుకని అది కూడా యాడ్ చేసుకున్నాను. హెయిర్ కూడా బ్లాక్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఎర్ర ఉల్లిపాయలు ఫస్ట్ లేయర్ వరకే తీసుకోవాలి, వాటిని తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే హెయిర్ డై అనేది చేసుకోవడం వలన కెమికల్ లేని హెయిర్ డై అనేది, న్యాచురల్ హెయిర్ డై అనేది మనకి ఉంటుంది. ఇలా చేయడం వల్ల హెల్త్ అనేది బాగుంటుంది. బయట తెచ్చుకునే వాటితో హెల్త్ అనేది పాడవుతుంది.
కెమికల్స్ ఉండటం వలన హెయిర్ ఫాల్ కూడా ఎక్కువగా ఉంటుంది. అందువలన ఈ విధంగా ట్రై చేయండి. ఇంట్లోనే చక్కగా చేసుకుని ఈ రెమెడీ అనేది యూజ్ చేసుకోండి. ఇప్పుడు ఇవి చాలా బాగా బ్లాక్గా అనేది అయిపోయాయి. వీటి ఇవి చల్లారాలి. చల్లారిన తర్వాత మిక్సీ బౌల్లోకి అనేది తీసుకుందాం. తీసుకుని మిక్సీ అనేది పట్టుకోవాలి. ఈ విధంగా ఇంట్లోనే చక్కగా natural hair dye అనేది రెడీ చేసుకోండి. ఇప్పుడు ఇవి బాగా బ్లాక్ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇవి చల్లారిపోవాలి. చల్లారిని ఈరోజు చూద్దాం. ఇప్పుడు చూసి మిక్సీ బౌల్లోకి అనేది తీసుకుందాం. చల్లారిపోయినాయండి. వీటిని మిక్సీ బౌల్లోకి అనేది తీసేసుకుని మిక్సీ అనేది పట్టుకోవాలి. మనం ముందుగా రోస్ట్ చేసుకున్న టీ పొడిని కూడా దీంట్లోకి అనేది యాడ్ చేసుకుని ఒకసారి మిక్సీ అనేది పట్టుకోవాలి. ఇప్పుడు టీ పొడిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. చేసుకుని మిక్సీ అనేది పట్టుకొస్తానండి. పట్టుకొచ్చిన తర్వాత మిశ్రమం అనేది చూపిస్తాను మీకు. ఇప్పుడు ఈ పొడిని జల్లెడ అనేది పట్టుకోవాలి. జల్లెడ పట్టుకోవడం వలన మెత్తని పొడి అనేది మనకి వస్తుంది. ఇలా జల్లెడ అనేది పట్టుకోవాలి. ఇలా ఇంట్లో ట్రై చేసి చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. హెయిర్ చాలా బ్లాక్గా అనేది వస్తుంది. ఇలా మిశ్రమం అనేది ఎక్కువగా చేసుకుని స్టోర్ చేసుకున్నట్టు పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం యూజ్ చేసుకోవడానికి బాగుంటుందండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక స్పూన్ అనేది ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. దీంట్లోకి కోకోనట్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. కోకోనట్ ఆయిల్ కన్నా ఆవ నూనె లేదా ఆముదంతో ట్రై చేస్తే చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే ఇవి రెండు లేవు, అందుకే నేను కోకోనట్ ఆయిల్ అనేది చూపిస్తున్నాను మీకు. ఇవి రెండిట్లో ఏదో ఒకటి తెచ్చుకుని యూజ్ చేసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక్క నిమిషంలోనే వైట్ హెయిర్ అనేది బ్లాక్గా మారుతుంది. ఇప్పుడు దీన్ని చక్కగా బాగా కలుపుకుందాము. కలుపుకుని అప్పటికప్పుడు తలకు పెట్టేసుకుంటే ఆయిల్ లాగా హెయిర్ అనేది చాలా బాగా బ్లాక్గా అనేది వస్తుంది. మీకే తెలుస్తుంది ఒకసారి యూజ్ చేస్తే. అలా కాకుండా ఆయిల్ పెట్టుకుంటే బాగుండదు మాకు అనుకునేవాళ్ళు మీ ఇంట్లో అలోవెరా ఉంటే ఫ్రెష్ అలోవెరా జెల్ అనేది తీసుకోండి. లేదంటే బయట నుంచి తెచ్చుకున్న అలోవెరా జెల్లో దీన్ని కలుపుకుని డ్రై హెయిర్కి అనేది అప్లై చేయండి. హెయిర్ మొత్తం బాగా అప్లై చేసుకోవాలి, కుదుళ్ళకు పట్టేలా అప్లై చేయండి. చేసిన తర్వాత వన్ అవర్ లేదా ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయినా అట్టు పెట్టేసుకోండి. అలా వదిలేసేసి తర్వాత హెయిర్ అనేది మీకు నచ్చిన షాంపూ లేదా కుంకుడుకాయలు షీకాకాయతో చేస్తే ఇంకా చాలా మంచిది. తల స్నానం అనేది చేయండి.
ఇలా వారానికి టూ టైమ్స్ అనేది చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.